ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జన సముద్రాన్ని తలపించిన కావలి మండలం చెన్నాయిపాలెం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికిన చెన్నాయిపాలెం ప్రజలు. చెన్నాయిపాలెం గ్రామాన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా, అవినీతి చిట్టాను బయటికి తీస్తా, చెన్నాయిపాలెం అభివృద్ధి పదంలో నడిపిస్తా, ప్రతి ఒక్క కార్యకర్తకు భరోసా ఇస్తున్నా, ధైర్యంగా నిలబడండి. మీకు జరిగిన ప్రతి అవమానం, అన్యాయం నాకు తెలుసు, బదులు తీర్చుకునే రోజు దగ్గరలోనే ఉంది.
ఈ రోజున సోదరులారా, మీ ఉత్సాహం, మీ ఆనందం, మీ జోషు రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశాన్ని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి చూపాలి. మనందరం కూడా కష్టపడి రాముడు లాంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. చంద్రబాబు ప్రతినిధిగా కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి రామకృష్ణ పైకి రా ప్లీజ్. రామకృష్ణ. 4 సంవత్సరాల 11 నెలల నుంచి కావలిలో రాక్షస పాలనలో అన్ని రకాలుగా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ నాయకులు అన్ని కష్టాలు పడ్డారు. మనం నమ్ముకున్న వ్యక్తులు మందే, ఈ రాష్ట్రం మందే, అన్ని మనే, అన్ని మనే. జరగబోతుంది పట్టాభిషేకం. పట్టాభిషేకం జరగాలని కూడా కోరుకుంటున్నాను. మెజార్టీ ఎన్ని భాష ఎర్రగా తీస్తాం. దోచుకోవడం, ఏదో విధంగా ఇబ్బంది పెట్టడం, ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడం తప్ప ఈ ప్రాంతానికి ఆయన చేసినటువంటిది ఏమీ లేదు. 2 సార్లు గెలిపించాం, ఇక్కడ భరించే ఓపిక లేదు. మనందరూ ముఖ్యమంత్రి చేయండి. బస్సులో టికెట్ లేని ప్రయాణం మీరందరూ కూడా సుఖంగా చేయమూర్తులుగా అవతారం ఎత్తారు. విష్ణు, శివుడు, బ్రహ్మగా అవతారం ఎత్తి ఈ రాక్షస సంహార జగన్ అనే రాక్షసుణ్ణి సాగనంపడం కోసం ఈ రోజు అందరూ ఏకతాటిపై నిలిచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మన బిడ్డల జీవితాలు బాగు. ఈ రోజు ఊర్ల మీద తిరగాల్సిన ఎమ్మెల్యే చెరువు గట్టుల మీద, గ్రావెలు కొండల మీద, ఇసుక దిబ్బల మీద సంచరిస్తున్నాడు తప్ప ప్రజల్లో సంచరించినటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. 2 సార్లు అవకాశం ఇచ్చినా 10 2014 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కావలి ప్రజలు అమాయకుడని మోసపోయి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేని చేస్తే ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టకపోయినా వైసీపీ ఎమ్మెల్యేని గెలిపించినా తెలుగుదేశం పార్టీ ఓడించారు, వీళ్ళకి అభివృద్ధి చేయకూడదు అనుకోకుండా ఈ ప్రాంతంలో వేసిన సిమెంట్ రోడ్డులు కానించి కాలనీలు కానించి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి తప్ప వైసీపీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ప్రతాప్ రెడ్డి మళ్ళా వచ్చాడు. ఆ మోసపు రెడ్డి ఈ మోసపు రెడ్డి కలిసి కొంతమందిని డలార్లు పెట్టుకుని మట్టి అమ్ముకుంటున్నాడు, గ్రావెలు అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకోవడానికి సరిపోయింది తప్ప ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఈ ప్రజల మనోభావాల కోసం పేదవాడిని పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు. పేదవాడిని దగ్గర తీసుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. ఎక్కడ పేదవారు నివసిస్తుంటే వాళ్ళ అవసరాలు తెలుసుకుని వారికి అన్నిటికీ అండదండలుగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఏ ఒక్క రోజైనా ప్రజలతో కలవటం కానీ, మీ ప్రాంత అవసరాలు ఏందో తెలుసుకోవటం కానీ ఏ ఒక్క కార్యక్రమం చేశాడా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఏ ఒక్క కృషి చేయనటువంటి ఎమ్మెల్యే నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఒక రైతు బిడ్డగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా. నేను చిన్నప్పుడు అన్ని పనులు చేసి వచ్చినటువంటి వాడిని. పొలం దున్నా, దుక్కు దున్నా, నాటు చేసా, సంగతులు వేసా, కుప్పల్లో పోయా, నాటేసా, అన్ని చేతు, బాధలు తెలుసు, సుఖాలు తెలుసు, రైతుల యొక్క ఇబ్బందులు తెలుసు. ఒక రైతు బిడ్డగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా, సోమశిల తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెప్తున్నా. ఈ రోజు 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఏమి రేటు ఇస్తున్నారో తెలీదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక 50 లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించని ఇవ్వండి, నా 50 లక్షలు ముందుగా ఇవ్వమని 30 లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వండి అని, లేదంటే మీకు 20 లక్షలే ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్ గా బతికే ప్రతాప్ కుమార్ రెడ్డిని సాగనంపాల్సిన అవసరం మనందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అందుకనే కాలాతీతమైంది, కరెక్ట్ గా 10 గంటలకి ఆపాలి. ఇది ఎలక్షన్ కోడ్, మన ఎలక్షన్ చట్టాన్ని గౌరవించాలి, వాళ్ళ మాట మనం వినాలి. కాబట్టి టైం అయింది కాబట్టి నేను చాలా క్లుప్తంగా మాట్లాడా. తప్ప బ్రదర్ ఒక్క నిమిషం అయిపోయింది. మీరు తప్పకుండా నన్ను ఆశీర్వదించండి.
నాకు ఒక అవకాశం కల్పించండి. ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగితే చంద్రబాబు నాయుడు హయాంలో అభివృద్ధి జరిగింది కాబట్టి మనందరం కూడా చంద్రబాబును దీవించాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. ఈ సందర్భంగా మీకు ఒక్కరికే చెప్తున్న జగన్ యొక్క మోసం. తెలుగుదేశం హయాంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా అతను ఊరు ఇబ్బంది పెట్టాల. కానీ ఎయిర్పోర్ట్ లో కోడి కత్తి తెగిందని చెప్పి ప్రజల దగ్గర వాపోయి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు చేశారు చేశారని చెప్పి మోసం చేసి సానుభూతి పొంది మనందరి చేత ఓట్లేసుకుని గెలిపించనుకున్న వ్యక్తి ఆఖరికి వాళ్ళ సొంత చిన్నాయన్ని చంపాడు. ఈ రాష్ట్రంలో చాలా మందిని చంపారు, మనందరినీ భయపెడుతున్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళ అనుచరులు భయపెడుతున్నారు. మళ్ళా 4 సంవత్సరాల 11 నెలలు ఆయన ఊరేం చేయలే. మళ్ళా ఎలక్షన్ వచ్చింది, మళ్ళా మోసం చేయాలా, మళ్ళా సానుభూతి పొందాలా, అయ్యో బిడ్డను కొట్టారని. లైట్లు ఆపునా బాబు డ్రైవర్, లైట్లు ఆపమ్మా. ఇట్లా లైట్లు ఆపుకొని ఆయన గీసుకొని, నాయన ఇప్పుడు లైట్లు ఆపిల్లా, ఇట్లా ఆపి ఇటు గీసుకొని అయ్యా నన్ను కొట్టారు కొట్టారు కొట్టారని దొంగ నాటకాలు వేస్తున్నారు. అంటే మనం రాజకీయాల్లో సినిమాలో ఎస్వి రంగారావు చూసాం, రావు గోపాలరావు చూసాం, లేదా సత్యనారాయణ చూసాం, లేదంటే ఈరోజు చాలా మంది హీరోలను చూస్తున్నాం, విలన్లు చూస్తున్నాం. ఇటువంటి నటుడు ఈ దేశంలో ఊరు దొరకండి. ఆయన ఈయనకి తల్లి లేదు, చెల్లి లేదు, చిన్నాయన లేడు, తండ్రి లేడు. ఎవరినైనా ద్రోహం చేసి తన పదవి కోసం ప్రజలనైనా మోసం చేయడానికి సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి ఉండగా ఈ రాష్ట్రం బాగుపడుతుందా? దయించి ఆలోచించండి. మన ఊరికి వచ్చే రోడ్లు బాగుపోతా? దయించి ఆలోచించండి. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, చెరువులో మట్టి ఎత్తుకోవడం, గ్రావెలు ఎత్తుకోవడం, ఇసుక ఎత్తుకోవడం, ఇది తప్ప ఏమీ చేతకాని వాళ్ళని మీరందరూ కూడా సాగనంపండి. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఈ ప్రాంతంలో నిరంతరం సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చండి అని చెన్నాయిపాలెం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీలో ఉత్సాహం ధైర్యాన్ని నింపింది. మీ ఆనందం నన్ను రెట్టింపు ఉత్సాహాన్ని పెంచింది. మీరిచ్చిన ఈ జోష్ రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో బటన్ నొక్కి జగన్ బటన్ ఒకటి నేర్పాడు. రేపటి 13వ తేదీ బటన్ ఎక్కడ నొక్కాలో తెలుసా? సైకిల్ మీద నొక్కి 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 ఆఖరి బటన్ పోద్ది, బటన్ ఇరిగిపోద్ది. అంతమంది నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు, అంతటి మెజార్టీ సిద్ధంగా ఉంది. అందుకనే మనందరం కూడా తెలుగుదేశాన్ని గెలిపించుకుంటే ఇదే ఆనందం 5 సంవత్సరాల కాలం ఉంటుంది. అందుకని తెలుగుదేశానికి ఓటేయండి. నాతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరూ చూపిన దీవెనలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.